చంద్ర, యజమాని గారి పని మీద నేను అర్జెంట్గా పట్టణం వెళ్తున్నాను.
మీరొక్కరేనా?
యజమాని నా ఒక్కడికే టికెట్ కొనిచ్చాడు.
మీ యజమాని మహా పిసినారులా ఉన్నాడండి.
ఏ, నీకు కూడా కొనివాడా?
ఏ కొనిస్తే ఏం పోతుంది? మన పెళ్ళయ్యాక ఇద్దరం కలిసి ఎక్కడికైనా సరదాగా వెళ్ళావా, ఒకరి ఊరిలో ఒకరు ఉన్నావా? యజమాని అన్న తర్వాత ఆ మాత్రం ఆలోచించొద్దు.
మనల్ని గురించి ఆలోచించడమే యజమానుల పని. నువ్వేం బెంగ పెట్టుకోకు, నేను ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను.
ఏమండి కొంచెం ఉండండి,
చంద్ర, బాబు లేచాడు. అరే నువ్వు మంచాడురా, నీకు అమ్మ బుద్ధి రాలేదు.
చేయి పట్టండి. ఇది బాబు కోసం దాచిన డబ్బు. దీంతో వీడికి ఒక చొక్కా లాగు, ఒక పౌడర్ టిన్ను, బూట్లు మేజోళ్ళు, ఒక ఒంటి వేట గొలుసు, ఒక ఉంగరం ఒంటి చాలండి.
ఆగు. ఇవన్నీ కొనుక్కురావాలా, బజార్లో దొంగిలించుకురావాలా? నువ్వు ఇచ్చిన డబ్బెంత, చెప్పే లిస్ట్ ఎంత? నేను రత్నమహల్ యజమాని కాదు, అక్కడ నౌకర్ని. నా జీతం 200 రూపాయలు.
బాబు మీద ఆశ కొద్దీ చెప్పేశాను. ఆ డబ్బుకి ఏమొస్తాయి తీసుకురండి.
అలానా బాగుంది. సరే నేను వెళ్ళొస్తాను. ఇక నీకేం అక్కర్లేదా?
ఏం అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
నిజంగా ఏమేం అక్కర్లేదా? ఇదిగో బాబు పుట్టాడు, నువ్వు ఇంతే.
మేడం, 5 ఏళ్ల బేబీకి గౌన్స్ పెట్టుకోట్స్ ఉంటే చూపించండి.
ఎస్ ప్లీజ్.
ఏమండి, మన రాణి బాగా పొడుగా ఉంటుంది కదూ?
ఆట్టే పొడిగేవి లేదు, 5 ఏళ్ల అమ్మాయిలాగానే ఉంది. ఏమండి, ఒక సంవత్సరం కుర్రాడికి చౌకరకం చొక్కాలు చూపించండి. ఎంత?
5 రూపాయలు.
నోను, ఎంతకంటే కాస్ట్లీ వెరైటీస్ కావాలి.
All right.
ఏమండి, మీరేమిటి అక్కడ సెలెక్ట్ చేస్తున్నారు?
ఇది
అబ్బే, ఇదేమిటి ఈ చొక్కా? ఎవరికి?
మనకు కాదు, మన ఎస్టేట్లో పనిచేసే నౌకరి కొడుక్కి ఒక చొక్కా కొనిపెట్టమని వాళ్ళ నాన్న డబ్బిచ్చాడు.
వాళ్ళు చెప్తే మాత్రం మీరు ఇలాంటివి తీసుకువెళ్తారా? ఉండండి, నేను సెలెక్ట్ చేసి పెడతాను. మిస్టర్, ఈ బాబా సూట్లన్నీ తీయండి. చూసారా ఇది ఎంత బాగుందో? ఇది కూడా మా బిల్లో కలిపేయండి. దీన్ని తీసుకువెళ్ళి వాళ్ళకు మన ప్రెజెంట్గా ఇవ్వండి.
Thanks.
మధ్యలో మీరు thanks చెప్తారేమిటి?
ఆ అబ్బాయి తండ్రి స్వయంగా చెప్పలేడు కనుక.
బానేవారు. రండి రండి, ఇంకా చాలా కొనాలి. నమస్కారం అమ్మా. ఏం సుబ్బమ్మ, పిల్లలంతా బాగున్నారా? అంతా బాగున్నామమ్మా. రత్తమ్మ, రాణి ఎక్కడా?
మేడ మీద ఉన్నారమ్మా.
రాని
మమ్మీ, నన్ను వదిలి ఇంకెక్కడికి వెళ్ళవుగా?
వెళ్ళనమ్మా, వెళ్ళను, ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను. ఏడోకమ్మా, ఏడోకు.
మరేం బాబు, నాన్న నీకు పట్నం నుంచి మంచి మంచి బొమ్మలు, మంచి చొక్కాలు, బూట్లు అన్ని తీసుకొస్తారు. నువ్వు అప్పుడేమిస్తావమ్మా అని ఒక ముద్దు పెట్టాలి. పెడతావా మరి?
నువ్వు ఇవ్వకపోతే అమ్మాయి ఇస్తుంది.
ఎప్పుడొచ్చారు?
నువ్వు ముద్దిచ్చేటప్పుడు.
చాలండి.
రే బాబు, ఇదిగోరా, అమ్మ చెప్పిందిగా నీకు మంచి చొక్కా తీసుకొచ్చాడు చూడు.
అబ్బా ఎంత బాగుందండి. ఎంతైందండి?
పాతిక.
25. ఎందుకండి ఇంత ధర పెట్టి?
అబ్బబ్బా, మీ ఆడవాళ్ళతో వచ్చిన చిక్కే ఇది. తక్కువలో అయితే ఇంతేనా అంటారు, ఎక్కువలో అయితే అమ్మో అని ఆవలిస్తారు. అయినా ఇది మనం కొన్నది కాదులే, మా రత్నమహల్ యజమానురాలు గారు మన బాబుకి ప్రజెంటేషన్గా ఇచ్చింది. ఎలా ఉంది?
మీ అమ్మగారి మనసులాగే ఉంది.
మా అమ్మగారి మనసు నీకెలా తెలుసు?
లేకుంటే నౌకర్లకి ఇంత ఖరీదైన కొనిపెడతారా?
సరే కానీ మన బాబుకి వేసి చూద్దామా?
ఇప్పుడు వద్దండి, రేపు పొద్దున గుడికి వెళ్తాంగా, అప్పుడు వేస్తాను.
గుడికా?
అవునండి, బాబు పుట్టుకలకి మొక్కున్నాను. రేపు పొద్దున ఒక గంట వెళ్ళి వచ్చేద్దాం.
పొద్దున్న?
పని గిని ఉందంటే నేను ఒప్పుకోను.
సరే, తప్పకుండా వెళ్దాం.
ఈ పూటైనా భోంచేసి వెళ్ళి తీరుకుందా, లేక వెంటనే వెళ్ళిపోవాలా?
నువ్వేం చేసేస్తావో అన్నీ చేసేయి, నాకు సృష్టిగా నీకు తృప్తిగా.
అవన్నీ తర్వాత. బాబుతో ఆడుకుంటూ ఉండండి, క్షణంలో వంట చేసేస్తా.
ఒరే బాబు రారా, అడుగున్నాం.
ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నారా?
ఎక్కడికి లేదు, ఎస్టేట్లో కాస్త పనింది, వెళ్ళొచ్చేస్తా.
బాలేవారండి, ఇవాళ మనం గుడికి వెళ్ళాలి, మర్చిపోయారా?
ఇవాళ?
ఏమండి, ఈ 4 ఏళ్లలో కొత్త అలవాట్లు చేసుకోవడమే కాదు, పాతవన్నీ పూర్తిగా మర్చిపోయారు. మనం ప్రతి శివరాత్రికి దేవాలయానికి వెళ్ళి అర్చన చేయించేవాళ్ళం, గుర్తుందా?
ఇవాళ శివరాత్రి?
అవును. వ్యవహారాలన్నీ తర్వాత చూసుకోవచ్చు, ముందు బయలుదేరండి.
అది కాదు.
ఏది కాదు?
ఇప్పుడే వెళ్ళాలా? పోనీ సాయంత్రం వెళ్ళకూడదు?
సాయంత్రం వెళ్తే రద్దీగా ఉంటుంది, ఇప్పుడే వెళ్ళొచ్చేద్దామండి.
సరే బయలుదేరు.
ఇలాగా వస్తారా గుడికి? డ్రెస్ మార్చుకుందరని పదండి.
బాబు, అర్చన ఎవరి పేరు చేయాలి?
లలిత ఆనంద్ పేరు.
అదేమిటండి, మనం ఎప్పుడు దేవుడి పేరునైతే చేయించేది?
ఓ, మర్చిపోయాను, చాలా రోజులైంది కదూ. దేవుడి పేరునే చేయించండి.
ఓం శివాయ ఓం. హారతి తీసుకోమ్మా.
ఏమండి, రాణి అది?
ఏమో అలా బయటికి వెళ్ళిందేమో, పద.
రాణి, రాణి, ఏమండి, ఏమైంటుంది?
నువ్వేం కంగారు పడకు, నేను వెతికి తీసుకొస్తాను. నువ్వు వెళ్ళి కార్లో కూర్చో.
ఎవరు పాప? ఏమ్మా, ఎవరు కావాలి? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమ్మా, ఎవరన్నా కొట్టారా? మీ అమ్మ కనపడలేదా? ఏడవ పాప, నేను మీ అమ్మ దగ్గర తీసుకెళ్తానుగా. మా అమ్మ కాదు, నేను తీసుకెళ్తానుగా. దమ్మా.
మమ్మీ, మమ్మీ, మా మమ్మీ, మా కారు. Mummy, mummy, mummy.
రాణి, రాణి, ఎక్కడికి వెళ్ళావమ్మా? ఏడవకు, నా తల్లి కదూ. ఏమ్మా భయపడ్డావా? లేదులే.
పాప అమ్మ అమ్మ నేడుస్తుంది. పాప తాలూకు వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో వెతుకుతుంటే ఈ కారు చూసి గుర్తుపట్టింది. ఏమ్మా, పసిపిల్లని ఇంత అజాగ్రత్తగా వదిలేశారే?
లేదండి, లోపల దేవుడికి అర్చన చేస్తున్నాము. ఇంతలో ఎప్పుడు వెళ్ళిందో వెళ్ళిపోయింది. మీరు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోలేను. మీ పేరు?
నా పేరు చంద్ర.
ఎక్కడుంటున్నారు?
ఇక్కడికి దగ్గరలోనే ఉంటున్నాం. మీరెక్కడుంటున్నారు?
రత్నమహల్ ఎస్టేట్లో.
అలాగా, మావారు కూడా ఆ ఎస్టేట్లోనే పనిచేస్తున్నారు.
ఏం పని చేస్తున్నారు?
ఏమో నాకు తెలీదమ్మా.
ఆహా, ఆ ఎస్టేటు మాదే.
అలాగా, అయితే అమ్మగారు మీరేనన్నమాట.
అవును. ఏమ్మా, ఒకసారి మా ఎస్టేట్కి రాకూడదు?
అలాగేనమ్మా, వస్తానమ్మా.
తప్పకుండా రావాలి.
వస్తాను పాప.
మమ్మీ, డాడీ ఎక్కడా?
రాణి, ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకోసం అంతా వెతికాను. ఎలా వచ్చింది?
ఎవరో చంద్రని మన ఎస్టేట్ నౌకర్ భార్యట, ఆవిడ కనపడితే తీసుకొచ్చింది. ఏమండి, ఆవిడ ఒకసారి మన బంగ్లాకి రమ్మని చెప్పాను.
గుడ్ గుడ్, మంచి పని చేశావు. గుడికా?
అవునండి, బాబు పుట్టుకలకి మొక్కున్నాను. రేపు పొద్దున ఒక గంట వెళ్ళి వచ్చేద్దాం.
పొద్దున్న?
పని గిని ఉందంటే నేను ఒప్పుకోను.
సరే, తప్పకుండా వెళ్దాం.